ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తను నివసిస్తున్న ఇంట్లో బాగా కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉందని, వాళ్ళు అనుకున్న పనులు ముందుకు వెళ్ళట్లేదని, ఎంత సంపాదించినా రూపాయి మిగలట్లేదని చాలా బాధపడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఈ విషయం గురించి నాకు చాలామంది కాల్స్ చేయడం జరిగింది. అయితే ఒకవేళ మనకేదైనా తెలియకుండా మనం నివసిస్తున్న ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉందా, అలాగే మనకు బాగా ఏదైనా అపారమైన నరదిష్టి ఏమైనా ఉందా అని మనకు అనిపిస్తే మీరు చేయవలసిందల్లా ఒకటే. అదేంటంటే మీరు నెలకి ఒక్కసారి మీరు నివసిస్తున్న ఇంట్లో నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీస్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసిన తర్వాత ఈ పరిహారం మీకు ఎలా ఉంటుందో అర్థమవుతుంది. అది మనం ఎలా చేయాలి అని అంటే, మీరు దీనికి సంబంధించింది మనకు కావాల్సింది మూడు వస్తువులు. అందులో ఒకటి కల్లుప్పు, రెండవది ఒక మట్టి మూకుడు, అలాగే ఓ నిమ్మకాయ. ఇవి మూడు మనం ముందుగా తెచ్చి మన ఇంట్లో పెట్టుకోవాలి. అయితే మీరు ఎవరైతే ఈ పరిహారం చేస్తున్నారో వాళ్ళు ఆ రోజు, అనగా ఈ పరిహారం అనేది ఒక శనివారం నాడు అమావాస్య నాడు చేస్తే చాలా మంచిది. వీలున్నంత వరకు మీరు శనివారం నాడు చేయడానికి చూడండి. ఎందుకంటే నెలలో ఒక్కసారి వచ్చే అమావాస్య ఆ రోజు మనం బిజీగా ఉండొచ్చు, బయట ఉండొచ్చు, మరి ఇంకేదైనా పనులు ఉండొచ్చు. వీలున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అమావాస్య నాడు చేస్తే మంచిది. ఒకవేళ వీలు లేని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా శనివారం నాడు చేయండి. మనం చేయవలసింది ఏంటంటే, ఈ పరిహారం చెయ్యాలి అని అంటే మీరు అంటే సూర్య అస్తమయం తరువాత నైట్ టైం చేస్తే మంచిది. చూడండి, ఎప్పుడైనా మన కుటుంబానికి సంబంధించింది, మనకు సంబంధించింది కొన్ని రెమెడీస్ అంటే కొంచెం మన మీద ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరుగున్నా, మన మీద ఏదైనా దిష్టి ఉన్నా, మనం ఏదైనా ఇంటికి ఎలాంటి దిష్టి తగలకుండా కొన్ని పరిహారాలు చెయ్యాలి అని అంటే నైట్ టైం చేస్తే చాలా మంచిది.
కొన్ని కొన్ని పూజలు అర్లీ మార్నింగ్ చేయాలి, బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి, పొద్దున్నే చేయాలి, అవి చాలా మంచిది. కానీ ఇలాంటి రెమెడీస్ సాయంత్రం సంధ్యా సమయం తర్వాత చేయాలి. మనం ఏం చేయాలి అని అంటే, శనివారం నాడు మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో, అంటే కుటుంబ సపరివార సమేతంగా వాళ్ళు స్నానం చేస్తున్నప్పుడు కొద్దిగా కల్లుప్పు మీ బకెట్లో వేసుకొని, కొద్దిగా చిటికెడు కల్లుప్పు మీ బకెట్లో వేసుకొని మీరు స్నానం చేయాలి. అంటే గురువుగారు మామూలు స్నానమా తల స్నానమా అన్న డౌట్లు మీకు రావచ్చు. ఆ ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వారైతే ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలాగే ఆ ఇంటి ఇల్లాలు కూడా తలస్నానం చేయాలి. మిగతా పిల్లలు ఇంకెవరున్నా మామూలు స్నానం చేసినా పర్వాలేదు. అయితే శనివారం నాడు మీరు పొద్దున్నే తలస్నానం చేయాలి. చేసేసిన తరువాత ఒకవేళ పొద్దున్నే మాకు తలస్నానం చేయడానికి కుదరలేదు గురువు గారు అని అంటే, ఈ పరిహారం చేస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా సాయంత్రం తలస్నానం చేసిన తర్వాతే ఈ పరిహారం మొదలు పెట్టాలి. అంటే మీరు పొద్దున్నైనా చేయొచ్చు, సాయంత్రం అయినా చేయొచ్చు. ఈ పరిహారం చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఏ ఇంట్లో కూడా మీరు నాన్ వెజ్ తినరాదు. అలాగే ఆ ఇంట్లో కూడా నాన్ వెజ్ వంట చెయ్యరాదు. ఈ చేసే పూజ చాలా ముఖ్యమైనది. అయితే మనం ఏం చేయాలంటే, శనివారం నాడు ముందుగా తెచ్చిపెట్టుకున్న కల్లుప్పు, ఎర్రని మట్టి మూకుడు, ఓ నిమ్మకాయ, ఓ ఒత్తి. ఈ ఒత్తి కొంచెం పెద్దదిగా అఖండ ఒత్తి అయితే మంచిది. అందరూ అంటే మనకు స్నానం అన్నీ అయిపోయి సాయంత్రంగా మీరు అంతా అయిపోయి మీరు భోంచేసిన తరువాత మీరు పడుకునే ముందు ఆ ఇంటి ఆడవారు కానీ ఆ ఇంటి పెద్దవారు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలి అంటే, ముందుగా మనం తెచ్చిపెట్టుకున్న కల్లుప్పు కొద్దిగా, అంటే మనం కొద్దిగా అంత మన చేతిలో తీసుకొని పిడికెడు పిడికెడైనా పర్వాలేదు, మన ఇంట్లో అంటే ఎంట్రన్స్ దగ్గర నుంచి hall, kitchen, bedroom, bathroom, total మన ఇంటి ఆవరణం మొత్తం రూమ్స్లో ఎక్కడ మిస్ అవ్వకుండా ప్రతి మూల కల్లుప్పు మన పిడికిడు పిడికిడు మన ఇంటి ఆవరణంలో మొత్తం వేసేయాలి. వేసేసిన తర్వాత ఆ ఇంటి హాల్లో మధ్యలో మనం ఏం చేయాలి అని అంటే, మీరు కింద ఉప్పు పోయాలి. ఒక కేజీ లేదా కేజీన్నర ఉప్పు పోసి ఆ ఉప్పు కిందే పోయాలి. కింద ఏ బట్ట పీట లాంటి పొరపాటును కూడా పెట్టకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. హాల్లో కింద మనం ఉప్పు పోసేసి ఆ ఉప్పు పైన ఓ మట్టి మూకుడు పెట్టి అందులో మనం నువ్వుల నూనె పోయాలి. నువ్వుల నూనె కానీ లేదా ఆవ నూనె కానీ ఇవి రెండూ మాత్రమే వాడాలి.
నూనె పోసేసిన తర్వాత అందులో నిమ్మకాయ ఒకటి పెట్టి ఒక ఒత్తి వెలిగించి మీరు వెళ్ళి పడుకోవాలి. అనగా వీలున్నంత వరకు మీరు ఎగ్జాంపుల్ ఆ రోజు రాత్రి ఎనిమిదింటికి దీపం పెట్టారనుకోండి, అది రాత్రంతా ఎలగాలి. అంటే మినిమం ఆరు గంటల నుంచి నాలుగు గంటల సేపు ఎలగాలి. అలా ఎలుగుతుంది అంటే ఈ మట్టి మూకుట్లో మనం ఎంత ఆయిల్ పోస్తే మనకు మినిమం నాలుగు నుంచి ఆరు గంటలు వెలుగుతుందా అనే ఆలోచనతో మనం ఒక మట్టి మూకుడు ముందుగా ప్రిపేర్ చేసుకొని తెచ్చుకోవాలి. అలా మీరు మీ ఇంటి మధ్యలో ఉప్పు దీపం పెట్టి మీరు వెళ్ళి నిద్రించాలి. ఆ రోజు మీరు ఇంట్లో వెలిగించే ఈ దీపం అంటే మన ఇంట్లో ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, పిల్లలకి మీకు ఎంత నరదిష్టి ఉన్నా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా, మనం అనుకున్న పనులు ఆటంకాలు పడుతున్నా, అనుకున్న పనులు అవ్వకపోయినా, ధనం ఎక్కువ ఖర్చు అవుతున్నా, ఇంట్లో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అంటే ఆరోగ్యం స్థిరంగా లేకుండా ఉన్నా, ఎవరికి ఏ విధమైన సమస్య ఉన్నా మీరు చెయ్యవలసింది ఈ యొక్క ఉప్పు దీపం శనివారం నాడు మీ హాల్లో పెట్టేసి మీ ఇంటి ఆవరణంలో అంటే ప్రతి మూల కాస్త పిడికెడు కల్లుప్పేసి మీరు పడుకోండి. తరువాత నిద్ర లేచిన తర్వాత స్నానం ఆచరించి ఓ బట్ట తీసుకొని మీరు ఎక్కడెక్కడైతే పిడికెడు కల్లుప్పు మీ ఇంట్లో ప్రతి మూల వేసి ఉన్నారో అదంతా చీపురుతో చిమ్ముకుంటా ఓ బట్టతో నీట్గా తుడిసి అది ఓ కవర్లోకి తీసుకొని ఎక్కడైతే మనం హాల్లో పెట్టున్నామో అనగా కింద ఉప్పు పోసి పైన మూకుడు, ఆ ఉప్పు మూకుడు మనం ఇంట్లో వేసిన ఉప్పు మొత్తం తీసి మీరు దగ్గరలో ఏదైనా నది కానీ కాలువ కానీ చెరువు కానీ లేదు ఏదైనా సముద్రం కానీ ఎక్కడైతే మనకు వీలున్నంత వరకు నీటిలో దీన్ని వెయ్యడానికి చూడండి. ఒకవేళ కొంతమందికి ఫెసిలిటీస్ ఉండదు, నీళ్లు చాలా దూరంగా ఉంటాయి, పెద్దవారు ఉండొచ్చు, వెళ్ళలేకుండా ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ మట్టి మూకుడు నిమ్మకాయ ఒత్తి పడేసి ఆ ఉప్పు మన ఇంట్లో ఒక టబ్బులో నీళ్లు పోసి ఆ ఉప్పు మనం ఏర్పాటు చేసుకున్న టబ్బులో పోసేసి కరిగిన తర్వాత మోరీలో కానీ బయట కానీ పోసేయండి. కానీ నైంటీ పర్సెంట్ కాలువలో కానీ నదిలో కానీ చెరువులో కానీ బావిలో కానీ వేయడానికే చూడండి. ఇలా ఒక్కసారి అనగా మీరు నెలలో ఒక్కసారి అమావాస్య నాడు చేసిన, లేదు మనకు ఒక శనివారం నాడు చేసిన, నెలకి ఒక్కసారి మీరు ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు. మీ కుటుంబ సపరివార సమేతంగా అంత ప్రశాంతంగా అద్భుతంగా ఉంటారు. ఈ యొక్క రెమెడీ చేసి చూడండి, త్రీ మంత్స్లో మీకు మార్పు కనిపిస్తుంది. కృష్ణార్పణ.